వాసు.
వాసు. రోజు ఎంత తాగుతావు?
నేను నైంటీ అండి.
నైంటీ అంటే తొంభై రూపాయలైనా ఏంటి, లేకపోతే నైంటీ ఎంఎల్ఏనా?
అంతే. లేదండి, డెబ్బై రూపాయలండి. డెబ్బైనండి.
ఓహో, నైంటీ అంటే దాని అర్థం ఏంటి?
క్వార్టర్ మీద సగమే.
ఓహో, అలా కూడా ఉంటుందా? అచ్చా, మాకేం తెలియచావాలి కదా. ఓహో, అది డెబ్బై రూపాయలా? అలాంటి ఎన్ని తాగుతావు రోజుకి?
ఒకటేనండి.
చచ్చా, ఒకటి ఏ మూలకొద్ది?
కాదండి,
నువ్వేమో రాత్రి నుంచి పొద్దున్నాకా అని చెప్తున్నా.
పొద్దున్న మొదలెట్టాం కదండి, సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే ముందు ఇంటికి కట్టిపోతామండి.
అంటే రాత్రి తాగిందని ఈ కంపు ఇప్పుడు స్మెల్ వచ్చింది.
లేదండి, నేను తాగలేదండి అసలు. రాత్రి కూడా పండగ కదండి, నిన్న పూజ చేసుకుంటామండి.
ఏహ అయ్య బాబు, నిన్న కాదు మొన్న కదా పండగ.
నిన్న నైవేద్యం పెట్టుకుంటామండి, దానికోసం తాగలేదండి. నిన్న బలిసం గుడి దగ్గరికి వెళ్ళి శుభ్రంగా వెళ్ళి వచ్చామండి.
ఏమిటో మా కర్మ, నిన్న రాత్రి ఎక్కే ముందు తిరుపతిలో ఆడు తాగుపోతే ఇప్పుడు తాగుపోతే అయింది.
తాగలేదా?
పోలే అయితే మంచిదే.
తాగలేదు. నైవేద్యం ఒకటి పెట్టుకుంటామండి ప్రతి బలిసమ్మ
అమ్మవారి పేరండి బొలుసులమ్మ. పోన్లే పోన్లే, అమ్మవారి భయం ఉంది మొత్తానికి.
అది
అదే పండగ పూట మానేస్తావు.
దసరాలో దసరాలో అసలు తాగమండి. దసరాకి అయితే అసలు తాగమండి.
పోన్లే నాన్న, నా మాట ఏంటంటే నెమ్మదిగా మానేయండి నిన్న మొత్తం.
అదే
నేను కాఫీ టీలు కూడా తాగను తెలుసా నీకు?
మనకి అవునండి, అంత
మా మొహానికి కాఫీ టీలు కూడా తాగం మేము.
మనకంత అలవాటు లేదండి, తక్కువ కాబట్టి.
నేను అనేది ఇప్పుడు పెళ్ళయింది కదా, పిల్లలు?
పిల్లలిద్దరు ఆడపిల్లలే.
అయ్యి బాబోయ్ దుర్మార్గుడా, నువ్వు ఇద్దరు ఆడపిల్లని ఎత్తుకుని మందు కొడతావా? నీ లివర్ పోయిందనుకో పవర్ పోద్ది, పవర్ పోయిందనుకో టవర్ కూలిపోద్ది, టవర్ కూలిపోయిందనుకో ఇంక మళ్ళీ నీ భార్య షవర్ కింద స్నానం చేయాల్సిందే. ఎంత ప్రమాదం నానా బాబోయ్. ముగ్గురు ఆడోళ్ళు నీ మీద ఆధారపడి ఉన్నారా? అలా అన్యాయం చేయకు నాయన. తాగేటప్పుడు నీ పిల్లల్ని గుర్తెట్టుకో. నా మాట ఏంటంటే మీ పిల్లల ఫోటోలు ఆటోకి అతికించుకో. కనీసం రోజుకి రోజుకో డెబ్బై రూపాయలు వంద రూపాయలు వేసుకో. నెలకు మూడు వేలు, సంవత్సరానికి ముప్పై ఐదు వేలు, పది సంవత్సరాలకి నాలుగు లక్షలు. పది సంవత్సరాలకి నాలుగు లక్షల మందు తాగుతున్నావు అంటే నువ్వు నీ ఎంత పనికి మనలో ఉంటాడు ఎవడైనా? ఆ నాలుగు లక్షల పిల్లలకి వేస్తే వాళ్ళ పెళ్ళికి పనికిరావు.
వాళ్ళకి వేస్తామండి బ్యాంక్.
అబ్బా వేసేస్తే తాగేస్తావేటి? యాదవ తెలివితేటలు నువ్వును. అర్థమైందా?
మా పెద్దవాడికి ఆవిడకి నాలుగు లక్షలు వేసానండి. చిన్న కూతురుగా మూడు లక్షలు వేసానండి.
ఏంటి ఇదంతా ఆటో మీదే?
కాదండి, వంటలు చేస్తానండి నేను.
ప్లీజ్ నన్ను వంట చేయగానే పెంట చేసుకోకు, నా మాటని తాగద్దు ప్లీజ్.
శుభ్రంగా వంటలు చేస్తానండి.
చెయ్యి, వంట చేసేలా పెంట పనులు చేయకు, తాగడం మానే, గవర్నమెంట్ని పోషించకు, నీ కుటుంబాన్ని పోషించుకో.
ఆ? శరీరాన్ని రక్షించుకో.
అలాగే.
మంత్రం చెప్పు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే గోవింద.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
అర్థమైందా? ఆయన నువ్వు ఎనభై రూపాయలు అడిగావు, ఈ దూరానికి న్యాయమే, ఆయన ఆయన సంతోషపడతారులే అని పది రూపాయలు తగ్గించుకో అన్నా. నీకు ఎనభై ఇస్తాను, కానీ నువ్వు తాగి చావకు, అది నేను చెప్పేది. అర్థమైందా?
అలాగే.
హరే కృష్ణ. కెమెరామ్యాన్ రాధా మనోహర్తో వాసు, తాడేపల్లిగూడెం.